Praise the Lord. ప్రభు నామానికి మహిమ కలుగును గాక. మంచిది దేవుని బిడ్డలారా, ఒక లేఖనం చదువుకుంటూ మన ముందున్న సమయంలోకి వెళ్దాం. దావీదు కీర్తన 119:50వ వచనం మనం చదువుకుందాం. నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధల్లో ఇదే నాకు నెమ్మదిని కలిగించి ఉన్నది. చూడండి దేవుని బిడ్డలారా, మన జీవితంలో అనేక విధముల చేతనైన బాధలు, ఈరోజు నీ అప్పుల సమస్యలను బట్టి కావచ్చు, నీ స్థితిగతులను బట్టి కావచ్చు, any kind of your situations, నీ జీవితంలో అనేక బాధలు ఉంటాయి, వేదన ఉంటుంది, నిన్ను ఓదార్చేవారు లేరు, నీ పక్షం నిలబడేవారు లేరు, నీకు సహాయం చేసేవారు లేరు. కానీ ఈరోజు నా ప్రేమ కలిగిన దేవుడు ఈరోజు నీతో ఒక మాటతో బలపరుస్తున్నాడు. ఏంటో తెలుసా? ఈ వాక్యము నీ బాధలో నెమ్మదిస్తున్నది, ఈ వాక్యము నిన్ను బలపరుస్తున్నది. ఈరోజు ఆయన ఒక మాట సెలవిస్తున్నాడు, భారం మోయిచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తాను. ఈ లోకంలో ఉన్న మనుషులందరూ స్వార్థ ప్రియులు కావచ్చు, ధనాపేక్షములు కావచ్చు, అబద్ధములతో ఆకట్టుకునే మనుషులే కావచ్చు. కానీ ఈరోజు సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేసేదని చెప్పిన దేవుడు నమ్మదగిన వాడు. నువ్వు నమ్మదగిన వాడివి కాకపోయినా, నువ్వు దేవునికి ఎన్నోసార్లు మాట ఇచ్చి దేవునికి నువ్వు నమ్మక ద్రోహం చేసినా కానీ దేవుడు మాత్రం నిన్ను విడువక ఎడబాయక నిన్ను ప్రేమించి నిత్యత్వంలోకి నడిపించేంత వరకు కూడా నీడ వలె నిన్ను వెంబడించే దేవుడే ఆయన నజరేయుడైన యేసు. ఏ విధము చేతనైనా నువ్వు నశించిపోవడం ఆయనకి ఇష్టం లేదు. నువ్వు నశించి నరకానికి వెళ్ళడం అది ప్రభు చిత్తం కాదు. నువ్వు రక్షింపబడాలా, రక్షణ పొందుకోవాలా, ఆ నిత్య రాజ్యముతో ప్రభుతో పాటు నువ్వు సంతోషంగా ఉండాలని. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈరోజు ఎవరు లేరని దిగులు పడకు, ఎవరు నీతో ఉండట్లేదని బాధపడకు. కానీ నీతో ఉండే దేవుడు, నిన్ను వెన్ను తట్టి చేపట్టి లేవనెత్తే దేవుడు ఆయన నజరేయుడైన యేసు. ఈరోజు అదే వాక్కు నీతో మాట్లాడుతుంది. ఏంటో తెలుసా? నీ బాధల్లో నెమ్మది ఇచ్చేది, నీ త్రోవకు వెలుగుగా ఉన్నది, నీ పాదములకు దీపంగా ఉన్నది దేవుని వాక్యము మాత్రమే. ఈ వాక్యాన్ని బట్టి నువ్వు ధైర్యం తెచ్చుకో. ఈరోజు ఏ మనుషుడు నీ ఎదుట నీకు సహాయం చేయడు. నీ ఎదుటికి వచ్చి నీ పక్షము నిలబడేవారు ఈ లోకంలో ఎవరు లేరు. నీ దగ్గర ధనం ఉంటే అందరూ వస్తారు, నువ్వు దరిద్రుడు అయితే నీ దగ్గరికి ఎవరు రారు. అందరూ నీ డబ్బును ప్రేమించేవారు, నీ అందాన్ని ప్రేమించేవారు, నీ స్థితిగతులను ప్రేమించేవారు. కానీ నీ హృదయాన్ని చూసేవాడు, నీ హృదయాన్ని ప్రేమించినవాడు, నీ కోసం ప్రాణం పెట్టినవాడు, మరలా తిరిగి రాబోతున్నవాడు, నీ కోసం పరలోకాన్ని సిద్ధపరిచిన దేవుడు, ఆ దేవుని యొక్క వాక్కు ఈరోజు నీతో మాట్లాడుతుంది. నీ బాధలో దేవుని వాక్యము నీకు నెమ్మదిని కలుగజేస్తుంది. ఈరోజు దేవుణ్ణి బట్టి ధైర్యము తెచ్చుకో, సంతోషించు. నీ హృదయ వాంఛలు దేవుడు తీర్చబోతున్నాడు. కాబట్టి నీ మనసు మార్చుకో, నీ మనస్సును దేవునికి ఇవ్వు. ఆ దేవుడు నీ జీవితంలో గొప్ప మార్గాన్ని తెరియబోతున్నాడు. ఎందుకంటే ఆ మార్గమైన దేవుడు, సత్యమైన దేవుడు, జీవమైన దేవుడు నిన్ను నిత్యత్వంలోకి నడిపించడానికి ఈ లేఖనముతో నీతో మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. ఎందుకు ఈ కన్నీరు? ఎందుకు ఈ దుఃఖం? ఎందుకు ఈ వేదన? ఎందుకు సమస్యలు? ఒక్కసారి ఆ ప్రేమ కలిగిన యేసయ్యని చూడు, నీకు సమాధానం. యోబు 22:21, ఆయనతో సహవాసం చేస్తే నీకు సమాధానము, సంతోషము, మేలు. ఈరోజు దేవుడితో సహవాసం చేసి సంతోషించు. దేవుడు నీ కుటుంబాన్ని నిన్ను సమాధానంతో నింపి దీవించును గాక. God bless you. దేవుడి మాటలు దీవించును గాక. Amen, amen, amen. Praise the Lord. Amen. God bless.